హాయ్ అండి, హలో అండి. రోజు అమ్మ బీరువా క్లీన్ చేస్తుంటే ఈ పేపర్ దొరికిందంట. అమ్మకి ఏమర్థమైందో ఏమో, దీంట్లో డబ్బులు వస్తాయని అర్థమయ్యి అమ్మంటే నాకు ఫోన్ చేసింది. ఏదో లంకి బిందులు గుప్త నీళ్ళు దొరికినట్టుగా ఎగ్జైట్ అయింది అమ్మ అయితే. ఫైనల్ గా అయితే ఈ పేపర్ తీసుకొని పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళిపోయాము. అప్పట్లో అయితే 500 అంట కట్టారు అమ్మ వాళ్ళు. ఇదైతే 2012లో మార్చ్ లో కట్టింది. అంటే ఇప్పటికి 12 సంవత్సరాలు అయితే పూర్తయింది. మేమైతే 11 అయింది వెళ్ళేసరికి. వెరిఫికేషన్ అవన్నీ చేయాలని చెప్పి అయితే కూర్చోమన్నారు.
అయినా
డిపాజిట్ లో ఇంకో అర నిమిషం కానీ విత్డ్రాల్ కి టైం పట్టిద్ది కదా, అలా 2 గంటలు అయితే కూర్చున్నాం. ఇంతలోకి లంచ్ టైం అయిపోయింది. పక్కనే ఉన్న హోటల్ కి అయితే వెళ్ళి వెజ్ బిర్యానీ తిన్నాం అమ్మ. నేను బిర్యానీ మేక బిర్యానీ తిందాం అనుకున్నా కానీ గురువారం అని కాంప్రమైజ్ అయ్యా.
కోడి
దీని బిల్లు 200. ఈ వెజ్ బిర్యానీ కారానికి జ్యూస్ తాగితే చల్లబడిద్దని అయితే సపోటా జ్యూస్ తీసుకొని అయితే తాగాను. ఇంకొక 60, ఫైనల్ గా అయితే 260 అయింది బిల్లు.
ఈ
తినడం తాగడం అయిన తర్వాత అయితే ఇంక పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళిపోయి ఇంక వెయిట్ చేస్తున్నా. ఇంకో అరగంట ఆగిన తర్వాత అయితే పిలిచారు. కట్ చేస్తే డబ్బులు వచ్చాయి. ఎంత వచ్చాయో మీరు చూడండి, 1000 రూపాయలు అయితే వచ్చాయి. అవును, ఇంతకీ సబ్స్క్రైబ్ చేశారా? చేసుకోండి అబ్బా.